బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తుని మున్సిపాలిటీని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. రాష్ట్ర ఎన్నికల commission Tuni municipal chairperson, vice chairman పదవులకు సోమవారం ఎన్నిక నిర్వహించగా మున్సిపల్ చైర్పర్సన్గా నార్ల భువన సుందరి, వైస్ చైర్మన్గా ఆచంట సురేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించిన పదిహేడు మంది సభ్యులు ఎన్నికకు హాజరు కాగా వైసీపీ సభ్యులు సమావేశానికి హాజరు కాలేదు. చైర్పర్సన్, వైస్ చైర్మన్ ఎన్నికకు కోరం సరిపోవడంతో ఎన్నికల అధికారి రవికుమార్ చైర్పర్సన్, వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహించారు. చైర్పర్సన్ పదవికి నార్ల భువనసుందర్ని ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్ కుచ్చిర్లపాటి రూపాదేవి ప్రతిపాదించగా ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ పులి సత్యనారాయణ బలపరిచారు. అదేవిధంగా వైస్ చైర్మన్ పదవికి ఆచంట సురేష్ను ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ చింతకాయల భారతి ప్రతిపాదించగా తొమ్మిదో వార్డు కౌన్సిలర్ వాసంశెట్టి శ్రీనివాస్ బలపరిచారు. చైర్పర్సన్, వైస్ చైర్మన్ పదవులకు ఒక్కొక్క అభ్యర్థిని మాత్రమే ప్రతిపాదించడంతో ఎన్నిక ఏకగ్రీవమైనట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. నూతనంగా ఎన్నికైన చైర్పర్సన్, వైస్ చైర్మన్లతో ఎన్నికల అధికారి ప్రమాణ స్వీకారం చేయించారు. ఎన్నిక పరిశీలకులుగా జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా హాజరు కాగా ప్రత్యేక ఆహ్వానితురాలుగా ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య పాల్గొన్నారు. మున్సిపల్ చైర్పర్సన్గా నార్ల భువన సుందరి, వైస్ చైర్మన్గా ఆచంట సురేష్ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం పట్ల పలువురు నేతలు హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలియజేశారు. మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇవాళ తుని మున్సిపాలిటీకి చైర్మన్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడి ఎన్నుకోబడడం జరిగింది. చైర్మన్ అలాగే వైస్ చైర్మన్ ఆల్రెడీ మన ఒక వైస్ చైర్మన్ ఆల్రెడీ ఉన్నారు రూపాదేవి గారు. ఇవాళ చైర్మన్ ఇంకో ఇంకొక వైస్ చైర్మన్ కి ఎన్నికలు ఎన్నికలు జరిగాయి. దాంట్లో అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది వాళ్ళని. చైర్మన్ వచ్చేసి మన నార్ల భువనసుందరి గారు, అలాగే వైస్ చైర్మన్ వచ్చేసి మన ఆచంట ప్రసాద్ గారు, ఆచంట సురేష్ గారు. వీరిద్దరికి కూడా నాకు కంగ్రాచులేషన్స్. వీళ్ళ వీరిద్దరికి కూడా వీరిద్దరు తుని మున్సిపాలిటీని ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాను. నేను ఏదైతే నేను ఎక్స్ ఆఫీషియల్ మెంబర్గా ఏదైతే ఎప్పుడైతే ప్రమాణం చేశానో అప్పుడు చెప్పాను మీ అందరికీ కూడా, తుని నియోజకవర్గం అనేది ఒక మోడల్ నియోజకవర్గంగా నేను తీసుకెళ్లాలనుకుంటున్నాను. దానికి నా ప్రొసీజర్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అది అది చూసి వీళ్ళందరూ కూడా వీరితో పాటు పదిహేను మంది కౌన్సిలర్లు కూడా ఇవాళ టీడీపీకి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నాను. ఈ ఏదైతే మోటివేషన్ తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ అలాగే సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ చూసి వాళ్ళందరూ కూడా మోటివేట్ అయ్యి ఇవాళ దాదాపు పదిహేడు మంది కౌన్సిలర్లు మన దగ్గర రావడం జరిగింది టీడీపీకి. ఇది నేను విజయంగా కాదు, ఒక బాధ్యతగా భావిస్తున్నాను. మన తుని నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలి. ఇప్పుడే మీరు నేను వచ్చిన ఒక ప పది నెలల నుంచి చూసారు, ఎమ్మెల్యే అయిన పది నెలల నుంచి చూశారు మీరు, రాజా పార్క్ కాంపౌండ్ వాల్ కానీ, దాని మోడర్నైజేషన్, రాజా పార్క్ మోడర్నైజేషన్ కానీ, అలాగే ఉప్పర్గూడెంలో రోడ్స్ కానీ, అలాగే రామకృష్ణ నగర్లో రోడ్స్ కానీ, ఇవన్నీ కూడా అవుతున్నాయి. రోడ్స్ అన్ని కూడా బిల్డప్ అవుతున్నాయి. శానిటేషన్ కూడా తప్పకుండా మెరుగుపరుస్తాం. ఇప్పుడు కొత్త హయాం వచ్చింది కాబట్టి చైర్మన్ గారి ఆధ్వర్యంలో శానిటేషన్ కూడా తప్పకుండా మేము మెరుగుపరుస్తాము.
ధన్యవాదములు. ఈరోజు ఈ మున్సిపల్ చైర్మన్గా తుని పురపాలక సంఘ కార్యకర్తలు కార్యనిర్వహణలో నన్ను భాగంగా ఉంచి నాకు ప్రజలకు సేవ చేసుకునే అదృష్టాన్ని గౌరవనీయులైన మాన్యశ్రీ శ్రీ యనమల రామకృష్ణ గారు మరియు మన తుని శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారి ఆశీస్సులతో, తర్వాత చాలా కూటమి సభ్యులు, కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు వీరందరూ కృషి చేసి మాకు ఈ పదవిని వచ్చేటట్టుగా ఎంతో కృషి చేశారు. పదవి అనేది ఒక అలంకరణ కాదు, ఒక బాధ్యత అని మేడం గారు ఏమైతే చెప్పారో ఆ అన్ని పనుల్లోని నేను సహకరించి ప్రజలకు సేవ చేసుకునే అదృష్టాన్ని నాకు కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా చాలా మంది చాలా కార్యకర్తలు, నాయకులు నా మా వెనుక ఉండి వాళ్ళు ఎంతగానో కృషి చేశారు. నేను అందరి పేర్లు చెప్పలేను, కానీ కొంతమంది పేర్లు చెప్పగలను. మన రాజా అశోక్ బాబు గారు, ఇనిగంటి సత్యనారాయణ గారు, ముత్తుకూరు వెంకటేష్ గారు, నాయుడు గారు, అబ్బాయి గారు, కుసుమంచి శోభారాణి దంపతులు, వీళ్ళందరూ మా వెనకాతలు ఉండి మాకు ఎంతో కృషి చేసి మాకు ఈ పదవి వచ్చినట్టుగా చేశారు. మీ అందరి కృషికి కూడా నేను తగ్గట్టుగా నడుచుకొని తుని మున్సిపాలిటీని మరింత విధంగా మేడం గారి ఆశీస్సులతో, ప్రోత్సాహంతో ఇంకా డెవలప్ చేస్తానని చెప్పి ముఖ్యంగా.
దివ్య మేడం గారి ఆశీస్సులతో ఈరోజు తుని మున్సిపల్ వైస్ చైర్మన్గా నేను ఎన్నుకోవడం జరిగింది. నా తోటి కౌన్సిల్ సభ్యులు, మా చైర్మన్ గారు, మేము ఒక ఆలోచనతో తుని పట్టణ అభివృద్ధికి మా వంతు మేము కృషి చేస్తామని, తుని పట్టణ అభివృద్ధిలో మా వంతు సహకారంతో మేము ముందుకు పోతామని, మంచి మోడల్గా తీర్చిదిద్దుతామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.